బయట పడవేసిన ఫ్లవర్ బొకేని తీసుకొని కావ్య ఎక్కడిది బొకే, కారులో నుంచి ఎందుకు తీసి పడేశారు అని చెప్పేసి తీసి చూస్తూ ఉంటుంది. దాని మీద my dear Kalavathi happy anniversary అని చెప్పేసి రాసి ఉంటుంది. కళావతి అని పిలిచే పేరు ఇంకా రాజ్ తప్ప ఇంకెవరు పిలవరు. ఇక తనే నా కోసం ఇక మ్యారేజ్ డే రోజు ఇవ్వడం కోసం తీసుకొచ్చి ఎందుకు ఇవ్వలేకపోయారు, నా మీద ఇంత ప్రేమ ఉన్నా కూడా తన మనసులోనే దాచుకొని తను ఇవ్వలేకపోయాడు అంటే దీనికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది. అంటే ఈ బొకే కొనడానికి ఆ బాబుని తీసుకురావడానికి మధ్యలో ఏదో జరిగింది, ఖచ్చితంగా బాబుని తీసుకురావడానికి ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది, ఏదేమైనా నేను అది తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పైన మాత్రం రాజు బాబుని ఎత్తుకొని అలా జో కొడుతూ ఇంకా అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. కింద మాత్రం కావ్య ఇంకా ఫ్లవర్ బొకేని చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరి రాజు కావ్యాన్ని గమనిస్తాడా? అయినా కూడా కావ్య ఏదేమైనా దీని వెనకాల ఏదో పెద్ద రహస్యం ఉంది, ఖచ్చితంగా కనుక్కొని తీరాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అవి ఆ బొకేని తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాజుని ఏ విధంగా అడుగుతుంది, లేదంటే తనే తెలుసుకుంటుందా, రాజు దగ్గర లాగుతుందా ఆ నిజాన్ని అనేది నెక్స్ట్ చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.